శాసన మండలిలో ప్రతిపక్ష నేత మధు మధుసూదనాచారి, మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, మహమ్మద్ అలీ, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ తదితరులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ఒకసారి కొన్ని అంశాలను చూద్దాం. నీళ్లు పాతానికి నిధులు ఢిల్లీకి, బ్యాగులు మోయడమే ముఖ్యమంత్రి రేవంత్ చరిత్ర. ఇది కాంగ్రెస్ రాష్ట్ర కొత్త ఇన్ఛార్జికి తెలియదేమో. తన బ్యాగులు మొయ్యలేదా మొయ్యొద్దని ఆమె అనడం పెద్ద జోకు. మైకులో చెప్పేందుకు రేవంత్ మంచి పనులు చేయాలి, చెడు చెప్పడం మొదలు పెడితే చెవుల నుంచి రక్తమే. కేసీఆర్ పాలన స్వర్ణయుగం, రేవంత్ రేవంత్ రెడ్డిది చీకటి యుగం. క్రైమ్ రేట్, అప్పులు, ఆత్మహత్యల్లో రాష్ట్రం రైజింగ్. ఇక తెలంగాణకు ఎన్నటికీ కేసీఆర్ఏ శ్రీరామ రక్ష. పార్లమెంట్ అయినా పంచాయతీ ఎన్నికలైనా గులాబీ జెండా ఎగిరితేనే తెలంగాణ గెలుస్తుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పష్టీకరణ. కేటీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ లో భారీగా చేరికలు. శంకర్పల్లి మాజీ ఎంపీపీ గోవర్ధన్ సహా దాదాపుగా బీజేపీ కాంగ్రెస్ల నుంచి ఐదు వందల మంది కారెక్కారండి. ఒకసారి ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు. పదవుల కోసమో లేకపోతే కాంట్రాక్ట్ల కోసమో నిధుల కోసమో మరే ఇతర కూడా ఇక్కడ అవకాశం లేదు. అధికార పార్టీని వదిలి ప్రతిపక్ష పార్టీలోకి వస్తున్నారు నేతలు అంటే గ్రామాలలో ఎంత వేడి వాడి వాతావరణం కనబడుతుందో ఆలోచించండి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా, గ్రామాలలో వ్యతిరేకత మొదలైన తర్వాత అక్కడి నేతలు కానీ అక్కడ ఉండే వ్యక్తుల మీద చాలా రకాలుగా పూర్తి స్థాయిలో కూడా వ్యతిరేకత ప్రారంభమైనప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ కనబడే విషయం ఏంది అంటే, ఇక పూర్తిగా కూడా ఎక్కడికక్కడ కూడా నేతలను అడ్డుకునే ప్రయత్నంతో పాటు ఏమైంది మీ పాలన అనేది చీకొడుతున్నారు కాబట్టి అందరూ విపక్షంలోకి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఉండరు, మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి నిండిపోతుంది, కాంగ్రెస్ ఖాళీ అవుతుంది. ఇది మీరు అందరూ కూడా మనందరం కూడా చూడాల్సిన పరిస్థితి. ఇగో ఇక్కడ కొత్త ఇన్ఛార్జ్ అట నటరాజనే ఏమో పేరున్నది, నాకు తెలిసినంత వరకు ఒకసారి చూడరి. బ్యాగులు మొయ్యద్దు, లూబింగ్ చేయొద్దు, పార్టీ నేతలకు మీనాక్షి నటరాజన్ స్పష్టం. సంచులు మోయడం మానేయండి, పని చేస్తేనే పార్టీలో పదవులు. గులాంగిరీలు లాబింగులు పక్కన పెట్టండి. సీరియస్గా క్లాస్ పీకిన రాహుల్ దూత. మీనాక్షి వార్నింగ్తో ఆలోచనలో పడ్డ ఓ వర్గం, పదవులు వస్తాయని ఇప్పటికే లాబింగులు చేసిన ఓ వర్గం. ఏంది బ్యాగులు మోసుడు అంటే ఏంది? ఇక్కడ పూర్తి స్థాయిలో అమ్మ అమ్మ బాంచన్ దండం పెడతా అని ప్రదక్షిణలు చేయడం. పొద్దుగాల పొంగిన madam good morning madam, good afternoon madam, good evening madam, ఈ ఇది బంజైర్. తర్వాత నమస్తే మేడం, బాగున్నారా మేడం, ఇది బంజైరి. దాని తర్వాత మేడం నాకు ఈ పదవి కావాలి, ఇగో గిన్ని కోట్లు ఇస్తా, అరే భయ్ సప్పుడే కూకో. లేకపోతే మేడం నా పేరు చెప్పి రాహుల్ గాంధీకి ప్రపోజ్ చేయండి, పూర్తి స్థాయిలో కూడా నేను నాకు ఈ పదవి ఈ పదవి రావాలి, ప్రపోజ్లో పెట్టండి, ఇవన్నీ బంద్ చేయరు అని మీనాక్షి నటరాజన్ చాలా క్లారిటీగా క్లాస్ వీకింది. ఇక మన కాంగ్రెస్లో ఉండేటోళ్ళు ఒక వర్గం ఉన్నది, అది అది సముద్రమే.
అలా తిమింగలాలు ఉంటాయి, చేపలు ఉంటాయి, ఎండ్రిగీచలు ఉంటాయి, ఆ తాబేళ్ళు ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. అలా సముద్రం అంటే అన్ని జీవరాశులకు పూర్తి స్థాయిలో కూడా నీటిలో జీవించే ప్రతి జీవరాశి అలా ఉన్నట్టుగా ఈ కాంగ్రెస్ పార్టీలో కూడా అన్ని ఉంటాయి. మంచి ఉన్నది, చెడు ఉన్నది, లంగా ఉన్నది, దొంగ ఉన్నది, ఎవ్రీథింగ్ కూడా కాంగ్రెస్ పార్టీకే పరిమితం. అదేందో అర్థం కాదు కానీ అందులో ప్రజాస్వామ్యం ఉంటుంది, అందులో స్వేచ్ఛ ఉంటుంది, ఏదైనా మాట్లాడచ్చు అంటారు కదా, ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నీతి అది. సో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ మీనాక్షి నటరాజన్కు సంబంధించి పూర్తి స్థాయిలో క్లాస్ పీకడంతో పాటు ఆమె రావడం రావడే విమానంలో రాలే, పూర్తి స్థాయిలో కూడా ట్రైన్లో వచ్చిన పరిస్థితి. ఆమె బ్యాగును మోసే ప్రయత్నం చేస్తే నేను మోసుకుంటే బాబు నీకు అంత అవసరం లేదు, నువ్వు ఏదైతే హామీలు ఇచ్చినో గవర్ సంగతి చూడు, ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చినో వాటిని ఏమేమి నెరవేర్చాలో ఎట్లా చేయాలో ఆలోచించుర్రి, నాతో అవసరం లేదు, ఈ పంచాయతీ మొదలు పెట్టకండి అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీలో పంచాయతీ మొదలైంది ఇగో ఇక్కడే. అందుకే yrtv ఏం చెప్తున్నదయ్యా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న వాస్తవ కోణాల దృశ్యాలను చెప్తున్నది కాబట్టి మీరు అందరూ ఆలోచించండి.